ఈరోజు ఆలుగడ్డ చిప్స్ చేస్తున్నా అండి. ఇవంటే మా బాబుకి ఇష్టం. ఈరోజు ఇవి ఎలా ఎలా చేయాలో చూద్దాం. ఇవి పొట్టు తీసుకోవాలండి. ఇట్లా ఒక హాఫ్ కేజీ ఉంటాయండి రెండు. కళాయి పెట్టుకుందామండి. ఆయిల్ వేడెక్కింది. నూనె పోసుకున్నాం కొద్దిగా. ఆలుగడ్డలు పొట్టు తీసి ఇలా కోసి పెట్టుకున్నా అండి. ఇప్పుడు ఈ ఇందులో ఇట్లా వేసుకోవాలి. ఆలుగడ్డ చిప్స్ మా బాబుకి చాలా ఇష్టం అండి. మీ బాబుకు తింటారా లేదా కామెంట్ చేయండి. వేడి వేడిగా వేస్తుందండి. వేపుకోవాలండి. ఎర్రగా అయినాయి చూడండి. అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి, మరిన్ని వేస్తే మెత్తగా వస్తాయి. ఇప్పుడు తీసేసుకుందామండి. కొంచెం కొంచెం వేసుకొని తీసేసుకోవాలి. వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఇవి కూడా తీసుకుందాం. ఇలా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తే కరకరలాడతాయండి. అయినాయండి. అన్నీ కొంచెం కొంచెం వేసుకొని ఇలా తీసుకోవాలండి. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది ఆలుగడ్డ చిప్స్ వేసేది నా దగ్గర చిన్నది ఉందండి. మీ దగ్గర పెద్దది ఉంటే అది వేసుకోండి. చిన్నగా ఉంది కాబట్టి చిన్న చిన్నగా వచ్చినాయి. మీ దగ్గర పెద్దది ఉంటే పెద్దది వేసుకోండి. ఇక ఉప్పు చల్లుకుందాం అండి. ఉప్పు కారం చల్లుకొని తింటే బాగుంటుందండి. కొద్దిగా కారం. చూడండి కరకరలాడుతున్నాయి. మీరు కూడా ఇలాగే చేసుకోండి.